Welcome to A N N News. మనతో Senior Journalist Ramana గారు ఉన్నారు. మనం రీసెంట్ విషయాల మీద చర్చిద్దాం ఒకసారి. అన్న, రీసెంట్గా పార్లమెంట్లో రాష్ట్రపతి ప్రసంగంపై చర్చించాల్సిన మోడీ పార్లమెంట్కి రాలేదు. స్కూల్ పిల్లలు డుమ్మా కొట్టినట్టు పార్లమెంటు డుమ్మా కొట్టాడు. అసలు ఏంది డుమ్మా?
కరెక్టే, నువ్వు అడిగింది స్కూల్ పిల్లలు డుమ్మా కొట్టినట్టే. స్కూల్ పిల్లలు స్కూల్కి పోయిన రోజు నెక్స్ట్ రోజు హోంవర్క్ చేసుకొని రా అంటారు కదా, హోంవర్క్ చేయకుండా ఎగ్గొడతారు, ఇంట్లో ఆటలు ఆడుకుంటూ కూర్చుంటారు. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాలంటే భయం వాళ్ళకి. ఇది అట్లాంటి కథే. టీచర్ ఏం ప్రశ్నలు అడుగుతారో, రేపు హోంవర్క్ నిన్న చదువుకొని రమ్మన్నారు, ప్రశ్న అడుగుతారేమో, జవాబు చెప్పలేను అని పిల్లవాడు ఎగ్గొడతాడు కదా. ఇక్కడ కూడా ప్రశ్నలు గొడవే, పార్లమెంట్లో కూడా ప్రశ్నలు కూడా, అందుకే డుమ్మా కొట్టాడు. ఏం ప్రశ్నలు గొడవ, అసలు ఎందుకు రాలేదు? విషయం ఏంటంటే, సరే కథలు వేరే చెప్తున్నారు, ఎందుకు రాలేదు అనడానికి చాలా కథలు చెప్తున్నారు. ఒక రాష్ట్రపతి ప్రసంగం మీద చర్చ జరిగే సమయంలో చివరికి మోడీ జవాబు ఇవ్వాలి, దాని మీద మోడీ మాట్లాడాలి చివరిగా. ప్రధానమంత్రి సహజంగా వస్తున్న సాంప్రదాయం. మోడీ మాట్లాడాల్సిన టైం కూడా డిసైడ్ అయింది, కానీ ఆయన రాలే. తర్వాత స్పీకర్ ఓం బిర్లా ఏం చెప్తారంటే, మోడీ వస్తే కాంగ్రెస్ సభ్యులు ఆయన మీద దాడి చేసే అవకాశం ఉంది అని, ఒకవేళ దాడి జరిగితే చాలా తీవ్రమైన పరిస్థితులు ఏర్పడతాయని నేనే రావద్దని చెప్పినా అని Om Birla Speaker Om Birla చెప్తాడు. అసలు ఎంత నిజంగా కొంతమంది జర్నలిస్టులు కూడా దీని మీద ఓ నిజమే ఎంత అన్యాయం జరిగిపోతుంది, ప్రపంచం నాశనం అయిపోతుంది, భారతదేశం, ఇక పార్లమెంటులో ప్రధానమంత్రి మీద దాడి చేస్తారా, దాడి చేసినట్టే, అప్పుడే దాడి జరిగిపోయింది, వీళ్ళు ఖండిస్తున్నారు, జర్నలిస్టులు కూడా మాట్లాడుతున్నారు, ఇంత అన్యాయమా, రాహుల్ గాంధీ ఇంత ఇంత దుర్మార్గంగా చేస్తున్నాడా, జరిగింది ఏంది అసలు?
ఇదంతా గోధి మీడియా చేస్తున్న ప్రచారం.
గోధి మీడియా ప్రచారం చేస్తుంది, మన తెలుగు వాళ్ళు, తెలుగు మీడియా, తెలుగు జర్నలిస్టులు కూడా ఆ విధంగా ప్రచారం చేస్తున్నారు. నిజంగా కొద్దిగా ఆలోచిస్తే నిజంగా ఆ పరిస్థితి ఉండేనా? కొడతారా నిజంగానే, దాడి చేస్తారా? అక్కడ వరకు కాదు, ఒక టీడీపీ తెలుగుదేశం పార్టీ ఆయన నేషనల్ ఛానల్లో మాట్లాడుతూ కొరకడానికి ప్రయత్నం చేస్తారు, కొరికే అవకాశం ఉంది, దాడి చేసే అవకాశం అని స్పీకర్ చెప్పాడు, కొరికే అవకాశం ఉందట ఈయన చెప్తున్నాడు. అరే కొరికే అవకాశం, యాంకర్ అడుగుతున్నారు కొరుకుతారా? కొరుకుతారు. కొరకడం ఏంటి అసలు? ప్రధానమంత్రిని కొరికే అవకాశం అంత రుచిగా ఉంటుందా? ఆయన రుచిగా ఉంటాడు అర్థం కాదు. కొరికే అవకాశం ఉంటుందని ఈయన మాట్లాడుతున్నాడు.
అంటే ఫ్రూట్ అలాంటిది అనుకోవచ్చు.
కావాలని అబద్ధాలు ప్రచారం చేయడం వీళ్ళు నెంబర్ వన్. అసలు జరిగింది ఏంటంటే, రాష్ట్రపతి ప్రసంగానికి ప్రసంగం మీద మాట్లాడుతున్న క్రమంలో రాహుల్ గాంధీ దాని మీద మాట్లాడుతూ మన మాజీ మిలిటరీ అధికారి, ఆర్మీ అధికారి నరవణే రాసిన పుస్తకానికి సంబంధించి విషయం లేవదీశాడు. ఆ పుస్తకంలో ఏముంది అసలు? పుస్తకం చాలా పెద్ద ఎత్తున ఒక కొద్ది రోజులుగా ఈయన ముఖ్యంగా రాహుల్ గాంధీ లేవదీసినప్పటి నుంచి, అంతకు ముందు కూడా కారవాన్ అనే మ్యాగజైన్లో ఆ బుక్లో ఏమున్నది అనే విషయం కొంత రాశారు. దీని తర్వాత దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఆయన chief of chief of army అయిన నరవణే రిటైర్ అయ్యాడు కాబట్టి నిజాలే రాస్తాడు. ఆయన చాలా అనుభవం ఉంది కాబట్టి చాలా విషయాలు ఆయన కళ్ళ ముందు జరిగినాయి, ఆయన ఆధ్వర్యంలో జరిగినాయి కూడా ఉంటాయి కాబట్టి రాస్తాడు, రాశాడు పుస్తకం. దానికి సంబంధించి రాహుల్ గాంధీ పుస్తకంలో ఉన్న విషయాలను రెండు వేల ఇరవైలో చైనా సైన్యం భారతదేశం మీదకి దూసుకొస్తున్నప్పుడు ఇలా దూసుకొస్తుందనే విషయం తెలిసి నరవణే రాజ్నాథ్ సింగ్కు, మోడీకి, ఇంకా చాలామంది అధికారులకు, రావత్కు కూడా ఫోన్లు చేస్తాడు. అందరితో కాంటాక్ట్ అవుతాడు. మోడీకి డైరెక్ట్గా చేయడం అనుకుంటే రాజ్నాథ్ సింగ్కు, రావత్కు వీళ్ళందరికీ చేస్తాడు. ఏం చేయమంటారు మమ్మల్ని? కొద్దిసేపట్లో వాళ్ళు మా దగ్గరకు వచ్చేస్తారు, మేము ఏం చేయాలి, దాడి చేయాలన్నా అని అడుగుతాడు. దానికి రాజ్నాథ్ సింగ్ ఏం చెప్పడు, మళ్ళీ ఫోన్ చేస్తా అని చెప్తాడు. పొద్దు సాయంత్రం ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది ఇది. రాత్రి పదిన్నర దాకా ఈయన ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆయన జవాబు చెప్పడు, రావత్ జవాబు చెప్పరు, ఎవరు జవాబు చెప్పరు, ఏం చేయాలనో చెప్పరు. రాత్రి పదిన్నర ప్రాంతంలో రాజ్నాథ్ సింగ్ మళ్ళీ ఫోన్ చేసి రా పదిన్నర ప్రాంతం దగ్గరకు వచ్చేస్తారు వాళ్ళు. ఒక నిమిషం, ఇంకా నిమిషం టైం ఉంటుంది, వాళ్ళు మొత్తం ట్యాంకులు దగ్గరకు వచ్చేస్తారు. ఏం చేయాలో తెలియదు, తెలియని పరిస్థితి వీళ్ళు. ఎందుకు ఏం చేయాలో తెలియదు అంటే వీళ్ళు ఏదో ఒకటి చేయొచ్చు కదా, కానీ అప్పటికి ఒక ప్రోటోకాల్ ఉన్నది. ఉన్నత అధికారులు చెప్పంది అంటే పైన ఉన్న వాళ్ళు, రాష్ట్రపతి, నిజం చెప్పాలంటే రాష్ట్రపతి చీఫ్ ఆఫ్ ఆర్మీ కాబట్టి రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ ఆర్డర్స్ ఇవ్వాలి. ఒకవేళ యుద్ధం జరిగితే, ఒకవేళ వీళ్ళు తిరిగి కాల్పులు జరిగితే అది యుద్ధంగా మారిపోవచ్చు, పెద్ద యుద్ధంగా మారిపోవచ్చు. అందుకని వీళ్ళు వెనక ముందు ఆలోచిస్తారు. పాకిస్తాన్ విషయంలో అలా ఆలోచించారు, వెంటనే దాడికి చేస్తారు. చైనా విషయంలో ఆ విధంగా ఆలోచిస్తారు, ఎందుకంటే ఈ ప్రోటోకాల్ ఉంది కాబట్టి. పదిన్నరకు రాజ్నా రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి మోడీతో నేను మాట్లాడినా, మీకు ఏది సరైంది అనిపిస్తే చేయండి. అసలు ఏంటి అది, ఏది సరైంది అనిపిస్తే చేయడం ఏంటి? యుద్ధం చేయాలా వద్దా? ఆగిపోయి వాళ్ళు ఆక్రమించుకుంటారు చూడాలనా, లేదా యుద్ధం?
ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన క్లారిటీ ఇవ్వకుండా
అసలు ప్రధానమంత్రి క్లారిటీ ఇవ్వకూడదు, మన రక్షణ మంత్రి అసలు ఈ క్లారిటీ ఇవ్వకపోవడం ఏంది? ఆ విషయం రాసి నన్ను ఇరకాటంలో పడేశారు వాళ్ళు, ఏం చేయాలని అర్థం కాని పరిస్థితుల్లో. సరేనా, ఇక చాలా ఉంది దాని కథ, దాని ఇంకోసారి దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అది రాశాడు ఆయన.
ఆయన ఇది రాశాడు అని పార్లమెంటు రాహుల్ గాంధీ చెప్పాడు. దాంతో పార్లమెంటు మొత్తం గందరగోళంగా తయారు. అప్పటికి మోడీ సభలో లేడు, గందరగోళంగా తయారైంది. బీజేపీ వాళ్ళు ఆయన మాట్లాడనీయకుండా అడుగడుగున అడ్డుపడ్డారు. మొదలు పెట్టినప్పటి నుంచి చివరి దాకా అడుగు అడుగున అడ్డుపడ్డారు. రాజ్నాథ్ సింగ్ అడ్డుపడ్డాడు, అమిత్ షా అడ్డుపడ్డాడు. చిన్న చిన్న వాళ్ళు కాదు, రాజ్నాథ్ సింగ్ అమిత్ షా లాంటి వాళ్ళే అడ్డుపడ్డారు. ఆయన మైక్ కట్ చేశారు స్పీకర్. ఆ విధంగా మాట్లాడడానికి వీల్లేదు. రాజ్నాథ్ సింగ్ ఏమంటాడంటే, ఆ పుస్తకం నాకు చూపించండి, అలాంటి పుస్తకం రానే రాలేదు అంటాడు. అలాంటి పుస్తకం అంటే ఒకటి రానే రాలేదు, ఈ అబద్ధం, పుస్తకం కావాలంటే నాకు చూపించండి అంటాడు. ప్రతి ఒక్కళ్ళు ఇక స్పీకర్ అయితే మాట్లాడడానికి వీల్లేదని మైక్ కట్ చేస్తారు. ఇంత గొడవ జరుగుతుంటే దాని తర్వాత నాకు చూపించండి పుస్తకం అన్నాడు కదా, నెక్స్ట్ డే ఆ పుస్తకం పట్టుకొని వస్తాడు రాహుల్ గాంధీ. రాలేదు పుస్తకం, పబ్లిష్ కాలేదు అన్నారు కదా, ఇదిగో పుస్తకం. పుస్తకం తీసుకో, పుస్తకం పబ్లిష్ అయింది. పుస్తకం పబ్లిష్ అయ్యి వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా రక్షణ శాఖ ఆదేశాల కోసం ఉన్నది. అది పబ్లిష్ చేసిన సంస్థ రక్షణ శాఖలో కూడా పర్మిషన్స్ తీసుకోవాలి కాబట్టి, రక్షణ శాఖకు సంబంధించిన విషయాలు ఉన్నాయి కాబట్టి రక్షణ శాఖ పర్మిషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నది. పబ్లిష్ అయిపోయింది, పుస్తకాలన్నీ ప్రింట్ అయ్యి రెడీగా ఉన్నాయి. ఇప్పటివరకు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా రక్షణ శాఖ దాని గురించి మాట్లాడట్లే, పర్మిషన్ ఇవ్వనని చెప్పట్లే, ఇస్తానని చెప్పట్లే, మాట్లాడట్లే. ఆ విషయం రాజ్నాథ్ సింగ్ తెలియదా? దాని మంత్రి ఆయన కదా, అమిత్ షాకి తెలియదా? అందరికీ తెలుసు. కానీ కావాలని దాన్ని ఆపారు. అసలు పుస్తకం లాంటిది లేనే లేదు అని కథలు చెప్పడం మొదలుపెట్టారు. బుక్ తీసుకొని రాహుల్ రావడంతో మరింత బీజేపీ వాళ్ళు రెచ్చిపోయారు. ఏదైతే ఒక బుక్ గురించి మాట్లాడొద్దని స్పీకర్ కూడా మైక్ కట్ చేశాడో, మోదీ గురించి కానీ రాజ్నాథ్ సింగ్ గురించి కానీ మాట్లాడొద్దని, అదే నెక్స్ట్ డే అదే అదే సమయంలో నెక్స్ట్ డే పార్లమెంట్లో బీజేపీ ఎంపీ నిషికాంత్ దుబే అనే అతను కొన్ని పుస్తకాలు పట్టుకొని వచ్చాడు. నెహ్రూ గురించి, నెహ్రూ కుటుంబం గురించి, ఇందిరా, రాజీవ్ వీళ్ళందరి గురించి కొన్ని పుస్తకాలు చూపించి భారతదేశానికి ద్రోహం చేసిన వాళ్ళు వీళ్ళు అనే పుస్తకాల్లో ఉన్నది. వీళ్ళు ద్రోహులు, అవినీతి పరులు, మోసగాళ్ళు, ఇష్టం వచ్చినట్టు నెహ్రూ కుటుంబం మీద వాగడం మొదలుపెట్టాడు. ఆయన ఎంతసేపు మాట్లాడినా మైక్ కట్ కాలేదు. బీజేపీ వాళ్ళు చప్పట్లు కొడుతూనే ఉన్నారు, ప్రతిపక్షాలు అడ్డుకుంటూనే ఉన్నాయి, కానీ మైక్ కట్ కాలే, మాట్లాడిచ్చాడు. రాహుల్ గాంధీ ఒక నిమిషం కూడా మాట్లాడకముందే మైక్ కట్ చేసిన స్పీకరు నిషికాంత్ దుబే విషయంలో మాత్రం మైక్ కట్ చేయలేదు. ఈ గొడవ జరుగుతుండగానే మోడీ రావాల్సిన సమయానికి మోడీ రాలేదు. ఎందుకు రాలేదంటే అప్పుడే బీజేపీ వాళ్ళు మొదలుపెట్టారు, కాంగ్రెస్లో మహిళా ఎంపీలందరూ మోడీ మీద దాడి చేయడానికి కుట్ర చేశారు, కాంగ్రెస్ నాయకత్వం ఆ కుట్ర నాయకత్వంలో ఆ కుట్ర జరిగింది, వాళ్ళు మోడీ మీద దాడి చేయబోతున్నారు అని ప్రచారం మొదలుపెట్టారు. అందుకనే రాలేదు అని స్పీకర్ కూడా చెప్పాడు. నిజంగానే ఆ పరిస్థితి ఉందా పార్లమెంట్లో? పార్లమెంట్లో మెజారిటీ ఎవరిది? బీజేపీ. అత్యంత ఎక్కువ మంది ఎంపీలు ఉన్నది వాళ్లే, ఎన్డీఏ ఉంది. వీళ్ళు చాలా తక్కువ మంది, యూపీఏ కానీ కాంగ్రెస్ కానీ చాలా తక్కువ మంది. రెండోది, సేమ్ రాజ రాజ్యసభలో మోడీ వెళ్ళి మాట్లాడాడు, లోక్సభకు రాలేదు. కానీ లోక్సభలో ప్రశ్నించడానికి రాహుల్ గాంధీ ఉన్నాడు, రాజ్యసభలో లేడు. రాహుల్ గాంధీ రాజ్యసభ కాదు కదా, కాబట్టి అక్కడికి వెళ్ళి అక్కడ ఉపన్యాసం ఇచ్చాడు. అక్కడ ఉపన్యాసం ఇచ్చి రాహుల్ గాంధీని, నెహ్రూను, కుటుంబాన్ని మొత్తం అందరినీ మళ్ళీ దూషించడం మొదలుపెట్టాడు మోడీ. అక్కడ అక్కడ కూడా అడ్డు అంటే ఆ మోడీ స్పీచ్కి వ్యతిరేకంగా ఖర్గే, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, ఇతర పక్షాలు సీరియస్గా మాట్లాడినాయి. నరవణే రాసిన పుస్తకాన్ని గురించి కూడా ఖర్గే ఎత్తబోతే అక్కడ కూడా స్పీకర్ మళ్ళీ అడ్డుకున్నాడు. అంటే నరవణే పుస్తకానికి సంబంధించి మాట్లాడకుండా, ప్రపంచానికి తెలియకుండా ఉండడానికి ఎంత ప్రయత్నం చేయాలో స్పీకర్ నుంచి కింది దాకా బీజేపీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేశారు. మోడీ కూడా ఆ నరవణే ప్రశ్నలు, నరవణే రాసిన పుస్తకంలోని ప్రశ్నలు ఎదుర్కోవడం చేతగాక రాహుల్ గాంధీ నుంచి లోక్సభకు రాలేదు. నిజంగానే దాడి చేస్తే అడ్డుకోలేనంత పరిస్థితి ఉందా? ఒకవేళ నిజంగానే దాడి చేస్తారు అనుకుందాం.
మరి మోడీ ధైర్యవంతుడు, బలశాలి అంటారు, మరి ఇంత యాభై ఆరు ఇంచులు అంటారు కదా, మరి ఇంత పిరికితనంగా వ్యవహరించడం ఏంటి?
యాభై ఆరు ఇంచులు యాభై ఆరు ఇంచుల మోడీ యాభై ఆరు ఇంచుల మోడీ ఒక్కడే కాదు, ఆయనకు అనేక మంది, వందల మంది ఆయన బీజేపీ మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. వాళ్ళందరూ తలుచుకుంటే కాంగ్రెస్ వాళ్ళని చిత్తు చిత్తు కొట్టగలరు. అక్కడనే కొట్టడం అనేది అవుతే మరి ఎందుకు ఆ విధంగా మహిళా ఎంపీలు మోడీ దగ్గర, మోడీ లేకముందే అక్కడికి ముందుకు వెళ్ళారు, నిరసన తెలుపుతూ వెళ్ళారు. మోడీ ఉంటే మోడీని కొట్టేవాళ్ళు అనేది వీళ్ళ భావన. మోడీని కొడితే వీళ్ళు ఊరుకుంటారా? పోలీసులు ఊరుకుంటారా? పార్లమెంట్లో ఉన్న ఎవ్వరు ఊరుకునే పరిస్థితి లేదు కదా. వాళ్ళని అడ్డుకోగల శక్తి ఎంతమంది ఉంటారు? మా అంటే మహిళ, ఒకవేళ మహిళా ఎంపీలే పోతే ఎంతమంది ఉంటారు? ముప్పై మంది, నలభై మంది. అలాంటి వందల మంది వీళ్ళు అడ్డుకునే పరిస్థితి లేదా? అంటే కావాలని తాటి చెట్టు ఎందుకు ఎక్కావంటే పాలు తాగడానికి ఎక్కాను అన్నట్టు ఎందుకు రాలేదురా, ఎందుకు రాలేదు లోక్సభ కంటే నా మీద దాడి జరుగుతుంది నాయన, దాడి జరుగుతుంది ఈయనే చెప్పడం అనేది. నిజంగా ఇటువంటి సంఘటనలు ఇంతకు ముందు జరగలేదా? భారతదేశ పార్లమెంట్ చరిత్రలో ఇది కొత్త కాదు. గొడవ జరగడం, పార్లమెంట్లో రభస జరగడం, అసెంబ్లీలో రభస జరగడం, గొడవ జరగడం కొత్తగా, చాలా బీభత్సమైన గొడవ జరిగాయి. సుష్మా స్వరాజు, అరుణ్ జైట్లీ ఈ విషయంలో చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు వాళ్ళిద్దరు లేరు బీజేపీ నాయకులు, కానీ ప్రజా పార్లమెంటులో గందరగోళము, గొడవలు జరగకపోతే జరగడం అనేది ప్రజాస్వామ్యంలో అతి ముఖ్యమైనది. అది జరగకపోతే ప్రజాస్వామ్యం ఉన్నట్టే కాదు, బలోపేతం అయినట్టే కాదని ఎవరు చెప్పారు? కాంగ్రెస్ వాళ్ళు నేను మీరు కాదు, బీజేపీ నాయకురాలు సుష్మా స్వరాజు, అరుణ్ జైట్లీ ఇద్దరు ఆ రోజు చెప్పారు. వీళ్ళిద్దరూ మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీభత్సం సృష్టించిన వాళ్ళు. మామూలు బీభత్సం కాదు. ఒకటి ఇండియా యుఎస్ డీల్, ఇవాళ మనం కొత్తగా మళ్ళీ మాట్లాడుకుంటున్నాం ఇండియా యుఎస్ డీల్ గురించి, ట్రేడ్ డీల్ గురించి. ఆ రోజు కూడా జరిగింది India U S deal, trade deal. ఆ డీల్ గురించి, డీల్కి వ్యతిరేకంగా బీజేపీ ప్రతిపక్షాలు మొత్తం పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేసాయి పార్లమెంట్ లోపల. మన్మోహన్ సింగ్ను చుట్టుముట్టాయి. మన్మోహన్ సింగ్ను కొట్టాల్సిన పరిస్థితి నిజం చెప్పాలి, అంత సీరియస్గా చేశాయి. ప్రధాని మన్మోహన్ సింగ్ సీట్ల వైపు బ్యానర్లు కట్టి బ్యానర్లతో దూసుకెళ్లారు ఆ రోజు. రెండు వేల పన్నెండులో కోల్స్కామ్ సమయంలో కూడా ఇదే జరిగింది. ప్రతిపక్షాలు మన్మోహన్ రాజీనామా చేయాలని మన్మోహన్ వైపు దూసుకెళ్ళాయి. ఇది కొత్త కాదు మనకేమి. ఇటువంటి నిరసన ప్రదర్శనలు చేయడం, బ్యానర్లు పట్టుకోవడము, ఇవి వీళ్ళు లేడీస్ బ్యానర్లు పట్టుకొని మోడీ సీటు వైపు వెళ్ళారనేది వాళ్ళు కొట్టడానికి వెళ్ళారనే ఆరోపణ కదా. ఒకవేళ ఆ రోజు మరి మన్మోహన్ సింగ్ దగ్గరికి ఒక్క నలుగురు ఐదు మహిళలే కాదు, మొత్తం అందరు బీజేపీ ఎంపీలు పరిగెత్తారు, ఏది బ్యానర్లు పట్టుకొని. మరి ఆ రోజు ఎందుకు మన్మోహన్ సింగ్ అలాగే కూర్చొని ఉన్నాడు? అంటే మన మన్మోహన్ సింగ్ ఏదో గొప్పవాడని కాదు నా ఉద్దేశం. మన్మోహన్ సింగ్ లేని భయం ఇవాళ మోడీకి ఎందుకు వచ్చింది? మోడీ మీద దాడి జరుగుతుందని స్పీకర్ చెప్పడం బ్లేమ్ గేమ్ అంటారు దీన్ని. మో స్పీకర్ మాట్లాడడం, బీజేపీ నాయకులు మాట్లాడడం, బయట ఉండే వాళ్ళ అనుంగు అనుచరులు వాళ్ళ పాదాల మీద చక్కెర కూడా వేయకుండానే నాకేవాళ్ళు ఎవరు? జర్నలిస్టులు కొంతమంది ఉన్నారు, పాదాలు నాకేవాళ్ళు. వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటంటే మోడీ మీద దాడి జరుగు, అబద్ధ ప్రచారం వాళ్ళకు కూడా తెలుసు, దాడి జరిగే అవకాశం లేదు. పార్లమెంట్లో దాడి చేసేంత చేసేంత మూర్ఖులా వీళ్ళు? నిజంగానే వీళ్లకు శత్రుత్వం ఉందా మోడీతో? ఈ కాంగ్రెస్ వాళ్ళందరికీ అవసరమైతే వీళ్ళు రేపు బీజేపీలో చేరేవాళ్ళే. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఎంపీలు గొడవ పెట్టారో చాలామంది అవ అవకాశం వస్తే బీజేపీకి జంపుగారా? కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బీజేపీ వాళ్ళు ఇందులోకి జంపుగారు. ఎవరికి శత్రుత్వాలు లేవు. మోడీని కొట్టేంత శత్రుత్వాలు ఎవరికి ఉండవు. ప్రధాని కొట్టేంత మూర్ఖత్వ పని ఎవరు చేయరు. కానీ కావాలని ప్రచారం చేస్తున్నది ఈ మీడియా, బీజేపీ వాళ్ళు. ఎందుకు ఈ విధంగా ప్రచారం చేసే పరిస్థితి వచ్చింది అంటే, ఒకటి ఆ రోజు రాహుల్ గాంధీ నరవణే రాసిన పుస్తకంలో ఉన్న విషయాలు చర్చలకు తీసుకురావడం ఒకటైతే, యుఎస్తో ట్రేడ్ డీల్, ట్రేడ్ డీల్ కూడా చాలా సీరియస్ అంశం. ట్రేడ్ డీల్ ట్రంప్కు అనుగుణంగా, అమెరికాకు అనుగుణంగానే ట్రేడ్ డీల్ జరిగింది. దీనివల్ల భారతదేశ ప్రజలు చాలా నష్టపోయే నష్టపోయే పరిస్థితులు ఉన్నాయనేది చాలా తీవ్ర వార్తలు వస్తున్న నేపథ్యంలో ట్రేడ్ డీల్ గురించి, ఎప్స్టీన్ ఫైల్స్లో మోడీ పేరు, ఈ మూడు చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారం నుంచి పక్కదోవ పట్టించాలంటే మోడీ మీద దాడికి కుట్ర లేకపోతే ప్రయత్నం అనే ప్రచారం పెద్ద ఎత్తున చేయడం అనేది వాళ్ళ అవసరం. ఇది కొత్త కాదు, గతంలో కూడా మోడీని హత్య చేయడానికి ప్రయత్నించారు అని కొంతమంది మేధావుల మీద భీమా కోరేగాం కేసు పెట్టారు, గుర్తుండే ఉంటుంది.
అవును.
బీకే సిక్స్టీన్ అంటారు, పదహారు మంది మీద భీమా కోరేగాం కేసు పెట్టారు. మోడీని హత్య చేయడానికి ప్రయత్నించారు. అందరూ ఎవరు ఈ మెజారిటీ ఎనభై ఏళ్ళు, ఎనభై ఐదేళ్ళు, తొంభై ఏళ్ళు. ఒక ఆయన తొంభై ఏళ్ళ వృద్ధుడు స్టాన్ స్వామి జైల్లోనే చనిపోయాడు. ఒక కుట్ర భారతదేశ వ్యాప్తంగా తన మీద సింపతి రావడం కోసం మోడీ ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఎత్తులు చేస్తుంటాడు. ఆర్ఎస్ఎస్ వెనకాతల ఉండి ప్లాన్ చేస్తుంటుంది. ఇది మోడీ వేసిన ఎత్తుగడ, నన్ను చంపడానికి వాళ్ళు చూసావా, నేను మంచి చేస్తూ ఉంటే నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు, నాకేముంది, నేను సన్యాసిని, జో ఏ పదవి లేకపోతే జోల తీసుకొని వెళ్ళిపోతాను. కానీ ఆయన కోటు కొట్లు లక్షలు విలువ చేసే కోట్లు వేస్తాడు, షూ వేస్తాడు, బ్రహ్మాండంగా తిరుగుతాడు, జోలే తీసుకొని వెళ్ళిపోతాను కథలు చెప్తుంటాడు. ఆ విధమైన ప్రచారం చేయడం అనేది కొన్ని విషయాలను ప్రజల దృష్టిలోంచి పక్కకు తప్పించడం కోసం. ఇప్పుడు చైనాతో జరిగిన పోరా జరిగిన యుద్ధంలో లేదు జరిగిన ఘర్షణలో తాము తాము ఏం పట్టించుకోకుండా కూర్చున్నామనే విషయం, ఎప్స్టీన్ ఫైల్స్లో తమ పేరుందనే విషయం, యుఎస్ డీల్లో అన్యాయం చేశామనే విషయం, దేశానికి అన్యాయం చేశామనే విషయం ప్రచారం జరగకుండా పక్కదోవ పట్టించడం కోసం మోడీ మీద దాడి అని కాంగ్రెస్ మీద ఒక ఏమంటారు ఒక బట్ట కాల్చి వేసి బట్ట కాల్చి వేసి వాళ్ళు దులుపుకుంటుంటే చూడడం అన్నట్టు.
ఈ ఓకే అన్న, thank you.